కొత్త మోడల్, కొత్త కాన్సెప్ట్ అండి. మీనాకారి బుట్ట మొత్తం నెమ్మలతో ముద్ద జరితో నేసాడు. ఇప్పుడు బంగారంతో ఎట్లా నేస్తా అట్లా వెండితో నేసినట్టు ఉంటుందండి. చిన్నపిల్లలు కట్టిన స్టైల్గా ఉంటుంది. అవన్నీ ఇస్తారండి రేటుకి. కేవలం మనం ఇచ్చేది 600 రూపాయలు. హోల్సేల్గా ఆఫర్లు పెట్టామండి. అమ్ముకోవడానికి కానీ చక్క షాపు విజిట్ చేయండి, ఎవరు మిస్ అవ్వద్దు. రీసేల్ కస్టమర్లకి, ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి మన షాపు పెట్టింది పేరండి. ఎంత బాగుంది మేడం. 1500 ఈజీగా అమ్మచ్చండి. మనం అందుబాటులో హోల్సేల్గా ఇస్తున్నాం. మన షాప్ మీ అందరికీ తెలిసిందే, రాధాకృష్ణ రాధాకృష్ణ హోల్సేల్. ఈ షాప్ గుంటూరులో ఉంటుంది. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో వైష్ణవి హోల్సేల్ మార్కెట్, షాప్ నెంబర్ 137, 138, B block, Guntur. 137, 138, Vaishnavi complex ఉంటుంది. మేడం, ఎవరిని ఇస్తారండి రేటుకి? 600కి పొరపాటున కూడా రాదు. నెమ్మళ్ళతో ముద్ద జరితో కాంట్రాస్ట్ మ్యాచింగ్ చాలా క్లాస్గా ఇచ్చాడు. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, షాప్కి వచ్చేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుని రండి. మీరు వీడియోలు ఏదో చూసామంటే మాకు ఎన్నో మోడల్స్ వీడియోలు పెడుతున్నాము. ఎంత బాగుందండి, లైట్ వెయిట్, అసలు బరువే లేదు చీర. నాకు తెలిసి ఇది 250 గ్రాముల బరువు కూడా ఉంటుందో ఉండదు. పల్లో కూడా రిచ్ పల్లో వస్తుంది. సార్, ఇళ్ళ దగ్గర అమ్ముతామండి, హోల్సేల్గా కావాలా, కొద్దిగా ఎక్కువ స్టాక్ కావాలా, ఒక 10,000, 20,000, 50,000 అలా కొంటా ఉంటే చక్కగా రెండు షాపు రెండు బల్క్గా కొన్ని రేట్ నేను ఇస్తున్నా. ఎంతండి మనం పెట్టింది? 1200. కానీ ఇచ్చే రేట్ అంతా హోల్సేల్గా 600 రూపాయలు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో ఏమొస్తుందో మీకు తెలియాలనుకుంటే, పండగలకు ఆఫర్లు ఏం పెడుతున్నో తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మిస్ అవ్వద్దు. మీ అందరి సపోర్ట్ నాకు కావాలా. మీ అందరూ బాగుంటే నేను బాగున్నట్టే, ఓకేనా? ఎంత అందంగా ఉందండి శారీస్, ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. మన ఇంటి ఆడపిల్లలకైనా హ్యాపీగా తీసుకోవచ్చు. కేవలం 600 రూపాయలు. మీనాకారి నెమలతో ఇచ్చాడు, చాలా క్లాస్ ఉందండి శారీ కూడా. చాలా అందమైన చీరలండి. ఒక్కసారి కలర్స్ చూపిద్దాం మేడం. ఇదిగోండి ఇక్కడ చూడండి, టమోటా రాణి కలర్ కి డార్క్ ఎమరాళ పచ్చ, నెమిలి బెంజం కలర్ కి డార్క్ నేరేడు పండు. బా సూపర్ ఉందండి. వైన్ కలర్ కి నేరేడు పండు కలర్. ఇది పెయింట్ కాదండి, మగ్గాల మీద నేసిన పట్టు చీరలు. లక్స్ గ్రీన్ కి డార్క్ రాయల్ బ్లూ, దూప్చాయ్ కలర్, సపోటా కలర్ కి వచ్చి ఫ్యాన్సీ షేడ్ అండి. ఎంత అందంగా ఉందండి. మెరూన్ కలర్ మ్యాచింగ్, ఈ కలర్ ఫ్యాన్సీ షేడ్ అండి. సులోచన పచ్చ అంటారు, నెమిలి బెంజం కలర్ అంటారు. నావీ బ్లూతో నెమ్మలతో కాంట్రాస్ట్ మ్యాచింగ్. చాలా బ్యూటిఫుల్ మస్టర్డ్ గంధపు కలర్ షేడ్ కి గ్రీన్ కలర్ తో సిల్వర్ జరీ థ్రెడ్ నేత నేసాడండి. ఎంత అందమైన చీరలండి. ఇకపోతే ఈ కలర్ అయితే స్పెషల్ స్పెషల్, అన్ని కలర్స్ బాగున్నాయండి. ఇది బాగుంది, అది బాగుంది, అన్ని బంగారంతో ఏ కలర్ పట్టినా బ్యూటిఫుల్ ఉంది. కేవలం మనం ఇచ్చేది 1200, ఆఫర్లు పెట్టాం 600 రూపాయలు. ఇలా సెట్ వైజ్ గా తీసుకోండి. సింగిల్ గా వచ్చేలా కావాలంటే కనుక 700 రూపాయలు, ఓకేనా? షాపు విజిట్ చేస్తే మన దగ్గర 10 రకాల పైనే చూపిస్తా. అమ్మటానికి హోల్సేల్ గా మన షాపు పెట్టింది పేరండి హోల్సేల్ రాధాకృష్ణ రాధాకృష్ణ హోల్సేల్ గుంటూరులో ఉంటుంది. వైష్ణవి హోల్సేల్ మార్కెట్, షాప్ నెంబర్ 137, 138, B block.